అందరికీ నమస్తే అండి. తెలంగాణలో భారీ వర్షాలతో దెబ్బతిన్న మౌలిక వసతుల పునరుద్ధరణ, మరమ్మతు పనులకు 11,713.49 కోట్లు సత్వరమే విడుదల చేయాలని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఢిల్లీలో కేంద్ర మంత్రితో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమవారం భేటీ అయ్యారు. తెలంగాణలో ఆగస్టు 31 నుంచి సెప్టెంబరు 8వ తేదీ వరకు కురిసిన భారీ వర్షాలు రాష్ట్రంపై తీవ్ర ప్రభావం చూపాయని సీఎం తెలిపారు. 37 మంది ప్రాణాలు కోల్పోయారని, లక్షకు పైగా పశువులు, ఇతర మూగజీవాలు మృతి చెందాయన్నారు. 4.15 లక్షల ఎకరాల్లో పంటతో పాటు రోడ్లు, కల్వర్టులు, కాజ్వేలు, చెరువులు, కుంటలు, కాలువలు దెబ్బతిన్నాయని కేంద్ర మంత్రి అమిత్ షా దృష్టికి ముఖ్యమంత్రి తీసుకెళ్లారు. మౌలిక వసతుల పునరుద్ధరణ, మరమ్మతు పనులను తాము వెంటనే చేపట్టామని వివరించారు. ఆయా పనులకు 5,438 కోట్లు విడుదల చేయాలని సెప్టెంబర్ 2వ తేదీన తాను లేఖ రాసిన విషయాన్ని కేంద్ర మంత్రి అమిత్ షాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. రాష్ట్రంలో పంట, ఇతర నష్టాలపై కేంద్ర బృందం పర్యటించి మౌలిక వసతుల పునరుద్ధరణ, మరమ్మతులకు 11,713 కోట్ల మేర నష్టం వాటిల్లిందని సెప్టెంబర్ 30వ తేదీన నివేదిక సమర్పించిందన్నట్టు కూడా రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఆ నిధులు పునరుద్ధరణ, మరమ్మతుల పనులకు ఏమాత్రం సరిపోవని ముఖ్యమంత్రి తెలిపారు. వాటిని ఇప్పటి వరకు విడుదల చేయనందున వెంటనే ఆ నిధులు విడుదల చేయాలన్నారు. 2024-25 సంవత్సరానికి సంబంధించి ఎస్డిఆర్ఎఫ్ మొదటి, రెండో విడతల కింద తెలంగాణకు 416.80 కోట్లను కేంద్రం విడుదల చేయాలన్నారు. కేంద్ర మంత్రికి తెలియజేశారు. పునరుద్ధరణ, మరమ్మతు పనులకు విడుదల చేసే నిధులను గతంలో ఎస్డిఆర్ఎఫ్ పనులకు సంబంధించిన నిధులు ఉపయోగానికి ముడిపెట్టవద్దని అన్న ఎస్డిఆర్ఎఫ్కు సంబంధించిన నిధులను ఈ ఆర్థిక సంవత్సరంలోనే వ్యయం చేస్తామని అమిత్ షాకు రేవంత్ రెడ్డి తెలిపారు. ఇకపోతే ప్రభావితమైన 3 జిల్లాలను ఎల్డబ్ల్యూఈలో కొనసాగించాలంటూ కూడా అమిత్ షా దృష్టికి తీసుకువెళ్లారు. వామపక్ష తీవ్రవాద ప్రభావిత జిల్లాల నుంచి తొలగించిన ఆదిలాబాద్, మంచిర్యాల, కుమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలను ఎల్డబ్ల్యూఈలో తిరిగి చేర్చాలని అమిత్ షాకు రేవంత్ రెడ్డి కోరారు. ఎల్డబ్ల్యూఈ ప్రభావిత రాష్ట్రాలైన మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లో తెలంగాణకు సరిహద్దు ఉండడంతో ఆ రాష్ట్ర భద్రతపైన మరింత దృష్టి సారించాల్సిన అవసరం ఉందన్నారు. కేంద్ర మంత్రికి విజ్ఞప్తి చేశారు. అంతర్గత భద్రతను దృష్టిలో ఉంచుకొని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చల్రా మండలం కొడవాయి, ములుగు జిల్లా వెంకటాపురం మండలం అరుబాక గ్రామాల్లో సిఆర్పిఎఫ్, జేటీఎఫ్ క్యాంపులు ఏర్పాటు చేయాలని అన్నారు.
ఎస్బీఓలకు చెల్లించాల్సిన నిధులు కేంద్రం వాటా 60% 4 ఏళ్ల నుంచి పెండింగ్లో ఉందని, ఆ మొత్తం 18.31 కోట్లు విడుదల చేయాలని కేంద్ర మంత్రిని కోరారు. 1065 మందిని ఎస్బీఓల్లో చేర్చుకోవడానికి నిబంధనలను సడలించాలన్నారు. తెలంగాణ సరిహద్దులోని ములుగు జిల్లా పేరూరు, ములుగు, కన్నాయిగూడెం, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని పలిమెల, మహాముక్తారం, కాటారం వంటి పోలీస్ స్టేషన్లను బలోపేతం చేయాలని ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేశారు. తెలంగాణ పోలీస్ శాఖలో కొత్తగా నియమితులైన పోలీస్ సిబ్బందికి గ్రే హౌండ్స్ ద్వారా తీవ్రవాద వ్యతిరేక వ్యూహాల్లో ఏఈటి శిక్షణ ఇప్పిస్తున్నట్లు ముఖ్యమంత్రి తెలిపారు. 2024-25 సంవత్సరంలో ఈ రకమైన శిక్షణకు అదనపు బడ్జెట్ 25.59 కోట్లు అవసరమని, ఈ మొత్తాన్ని విడుదల చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి అమిత్ షాకు విజ్ఞప్తి చేశారు. ఆధునిక అవసరాలకు అనుగుణంగా పోలీసు దళాలను తీర్చిదిద్దే పనులకు ఉద్దేశించిన ప్రత్యేక మౌలిక వసతుల పథకం ఎస్ఐఎస్కు తెలంగాణకు కేవలం 6.70 కోట్లు మాత్రమే విడుదల చేశారని, అవి ఏమాత్రం సరిపోవని అదనంగా 23.56 కోట్లు విడుదల చేయాలని కేంద్ర మంత్రి రేవంత్ రెడ్డి కోరారు. ఇకపోతే తెలంగాణ పునర్విభజన సమస్యలపైన కూడా అమిత్ షాతో చర్చించడం జరిగింది. పెండింగ్లో ఉన్న రాష్ట్ర పునర్విభజన సమస్యల పరిష్కారానికి సహకరించాలని కేంద్ర హోంశాఖ అమిత్ షాతో రేవంత్ రెడ్డి సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. షెడ్యూల్ 9లోని చట్టంలోని 53.68, 71 సెక్షన్ల ప్రకారం ప్రభుత్వ భవనాలు, కార్పొరేషన్ల పంపిణీ, షెడ్యూల్ 10లోని సంస్థల వివాదం చట్టంలోని 75 సెక్షన్ ప్రకారం సామరస్యపూర్వక పరిష్కారానికి కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. పునర్విభజన చట్టంలో ఎక్కడ పేర్కొని ఆస్తులు, సంస్థలను ఆంధ్రప్రదేశ్ క్లెయిమ్ చేసుకున్నందున వాటిలో తెలంగాణకు న్యాయం జరిగేలా చూడాలని అమిత్ షాను రేవంత్ రెడ్డి కోరారు. అదేవిధంగా తెలంగాణకు అదనంగా ఐపీఎస్ అధికారులను నియమించాలంటూ కూడా అమిత్ షాతో చర్చించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రానికి అదనంగా మరో 29 ఐపీఎస్ పోస్టులు కేటాయించాలని అమిత్ షాతో రేవంత్ రెడ్డి సుదీర్ఘంగా సమీక్షించారు. రాష్ట్ర పునర్విభజన సమయంలో తెలంగాణకు కేవలం 76 మంది ఐపీఎస్ అధికారులను మాత్రమే నియమించారని, ఇక ఐపీఎస్ క్యాడర్పై రివ్యూ వెంటనే చేపట్టాలని కేంద్ర మంత్రిని కోరారు. ఈ సమావేశంలో నల్గొండ ఎంపీ రఘువీరారెడ్డి, ఢిల్లీలో తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి ఏపీ జితేందర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, ముఖ్యమంత్రి కార్యదర్శి శేషాద్రి, డీజీపీ జితేందర్ రెడ్డిలతో పాటు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి Sri Bala Bheema news channel. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క సలహాలను, సూచనలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.